Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. శ్రావణ మాసంలో ఈ 11 పరిహారాలు పాటిస్తే శివుని అనుగ్రహంతో ధనవర్షం కురుస్తుంది. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో 5 సోమవారాలు ఉన్నాయి. ఆగస్టు 5వ తారీఖు నుంచి ప్రారంభమయ్యే శ్రావణ మాసంలో సోమవారం నాడు ప్రజలు తమ కోరికలు తీర్చుకోవడానికి శివుడిని అనేక విధాలుగా పూజిస్తారు. ఈ మాసంలో పార్వతీమాత తపస్సు చేసి పరమశివుడిని భర్తగా పొందిందని ప్రతీతి. ఈ మాసంలో ఉద్యోగం, కుటుంబం, వైవాహిక జీవితం, ఆరోగ్యం, డబ్బుకు సంబంధించిన సమస్యలను అధిగమించేందుకు కొన్ని పరిహారాలు పాటించాలి. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ పరిహారాలు. 108 బిల్వపత్రాలతో శివుణ్ణి పూజించండి. శివునికి ఒక్కొక్క బిల్వపత్రాన్ని సమర్పించేటప్పుడు ఓం సాం సదా శివాయ నమః అని నిరంతరం జపించండి. దీనితో వ్యక్తి కోరికలు నెరవేరుతాయి. అతను జీవితంలో నిరంతర విజయాన్ని సాధిస్తాడు. శ్రావణ మాసం ఎందుకు ప్రత్యేకం? పురాణాల ప్రకారం శ్రావణ మాసంలో క్షీరసాగర మదనం జరిగిందని చెబుతారు. ఆ సమయంలో సముద్ర మదనం నుండి 14 రకాల మూలకాలు మరియు 14 రత్నాలు ఉద్భవించాయి. ఈ 13 మూలకాలు రత్నాలను దేవతలు, రాక్షసులు వాటిని తమలో తాము పంచుకున్నారు. ఆ మూలకాలలో హాలాహల్ విషయం కూడా ఒకటి అని కనుగొనబడింది. ఈ హాలాహల విషయం శంకరునికి అందించబడింది. శంకరుడు తన కంఠంలో హాలాహల విషాన్ని ధరించాడు. దీని కారణంగా శంకరుని కంఠం నీలంగా మారింది. దీని కారణంగా శంకరుని నీలకంఠుడు అని పిలుస్తారు. కానీ ఆ విషం వేడి చాలా ఎక్కువగా ఉంది. దేవతలు వేడిని చల్లబరచడానికి మార్గం కనుగొనలేకపోయారు. అప్పుడు శంకరుని జలంతో అభిషేకరించారు. అప్పటి నుండి శంకరునికి నీరు సమర్పించే సంప్రదాయం, నమ్మకం కొనసాగుతోంది. వివిధ కోరికల కోసం జలాభిషేకం చేయండి. ప్రతి వ్యక్తి వివిధ కోరికలతో జలాభిషేకం చేస్తారు. ఇందులో సరైన పద్ధతి పాటిస్తే చాలా శుభ ప్రయోజనాలు లభిస్తాయి. శివుని అభిషేకం వివిధ కోరికలను నెరవేర్చడానికి పాలు, పెరుగు, నెయ్యి, చెరకు రసం, తేనె, గంగాజలం, మామిడి రసం, పంచదార మొదలైన వివిధ ద్రవాలతో చేస్తారు. ఒక వ్యక్తి శ్రావణ మాసంలో పరమశివుడిని నిండుగా భక్తితో, విశ్వాసంతో ఆరాధిస్తే అతడు అనుకున్నది సాధిస్తాడు. కోరికలు నెరవేర్చు కోసం జలాభిషేకం తప్పనిసరి.
శివునికి జలాభిషేకం చేయడం వల్ల ఆయురారోగ్యాలు కలుగుతాయి, ఆటంకాలు నశిస్తాయి. పాలతో అభిషేకం చేయడం వల్ల ఆరోగ్యవంతమైన శరీరం, ఆరోగ్యవంతమైన శరీరాకృతి లభిస్తుంది. చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, శ్రేయస్సు లభిస్తుంది. పెర్ఫ్యూమ్ అంటే సువాసన కలిగిన ద్రవంతో అభిషేకం చేస్తే వ్యక్తి ప్రసిద్ధి చెందుతాడు. చక్కెరతో అభిషేకం ధృవీకరణను పెంచుతుంది. మామిడి రసంతో అభిషేకం చేస్తే యోగ్యమైన సంతానం కలుగుతుంది. గంగా జలంతో అభిషేకం చేయడం వల్ల ముక్తి అంటే మోక్షం లభిస్తుంది. శివునికి నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. తైలంతో అభిషేకం చేయడం వల్ల ఆటంకాలు నశిస్తాయి. శ్రావణ మాసంలో శివునికి ఆవాల నూనెతో అభిషేకం చేయడం వల్ల శత్రు బాధలు తొలగిపోతాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.